హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచుకున్నారా? నేనైతే మంచిగున్నా, మీరు మంచిగున్నారు అనుకుంటున్నా. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు రావడం ఎంతో సంతోషంగా ఉన్నది. ఏంటి ఫ్రెండ్స్ చూస్తున్నారు, వెనకాల పొలాలు కనిపిస్తలేవని చూస్తున్నారా? ఎప్పుడు చూసినా పచ్చటి పొలానికి వచ్చి మా పొలానికి వచ్చాను ఫ్రెండ్స్ అది ఇది అని చేస్తూ ఉండే మనోడు పొలాలు కనిపిస్తలేవు ఏంది బ్యాక్గ్రౌండ్లో అని చూస్తున్నారా? మొన్నే కోపించాం ఫ్రెండ్స్, టూ డేస్ అవుతుంది పొలాలు కోపిచ్చేసి. మొత్తం కోపిచ్చేసి వరిగడ్డి కూడా ఎండిపోయింది. మా నాన్న దగ్గర చేస్తున్నారు. దగ్గర చేసి రేపు వాటిని మనుషులు కూలోళ్ళని పెట్టి కట్టియాలి, మోపులు కట్టించి ఒక కాడేయాలి. ఇగో ఇవి కూడా తెచ్చే అవి వాటిని ఏమంటారు, అంట్లు. మా సైడ్ అయితే అంట్లు అని అంటారు, మరి మీ సైడ్ ఏమంటారు తెలియదు ఫ్రెండ్స్, కింద కామెంట్ చేయండి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇగో చూడండి ఫ్రెండ్స్, అంట్లు ఇలా ఉంటాయి. వీటిని మనం ఇంటికాడ వరిగడ్డితో మెలకలు వేసి చేసి తీసుకొస్తాం. ఇవి చేసిన తర్వాత వీటిని ఇలా తీసుకొచ్చి అగో మా నాన్న మొత్తం చేస్తుండగా ఒక్కడ గడ్డి గడ్డిని మనం కట్టాలి, కట్టి మోపులు వేయాలి ఫ్రెండ్స్. ఇక కోసిన వడ్డు పొలం వడ్లు ఏడున్నాయంటే ఇక ఏడు ఉన్నాయి ఫ్రెండ్స్. టూ డేస్ అవుతుంది దగ్గర దగ్గర కోపించి పొలం ఎండబెడుతున్న వడ్లని, పచ్చి గింజలు ఏమైనా ఉంటే ఎండిపోతాయని ఉద్దేశంతో కోపి ఎండబెట్టినాం. ఇవాళ సాయంత్రం కల్లా అయిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఇవాళ సా ఎండి బాగా ఎండిపోయింది. ఇవాళ సాయంత్రం ఒక రాసి చేసేసి రేపు కాటా వాళ్ళని తీసుకొచ్చి వేసేస్తాం, బస్తాలు అమ్మేస్తాం ఇక వడ్లు. ఇటు సైడ్ చూసుకుంటే మనం ఇప్పుడు పొలంలోకి వెళ్దాం. ఈ సంవత్సరం వర్షాలు లేక నీళ్లు లేక అందరూ రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే సగం సగం నీళ్ళకి సరిపడంత వేసారు కదా ఫ్రెండ్స్. అందుకని మేము కూడా అట్లనే ఒక రెండు ఎకరాల ఎకరం అలా వేసాం. మిగతాది ఒక మరి లాస్ట్ వీడియోలో మన ఈ ఛానల్లో ఒక పోస్ట్ చేశాను ఒకటి, ఒక వీడియో వేసేటప్పుడు విత్తనాలు చల్లేటప్పుడు మినుములు బొబ్బర్లు అని చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా లింక్ ఇస్తాను. ఇప్పుడు నేను మినుములు జల్లిన మడిలో ఉన్నాను ఫ్రెండ్స్. మొత్తం ఎండిపోయినాయి, రోగం వచ్చి చేతికి అయితే రాలేదు ఫ్రెండ్స్, పంట అయితే మంచిగా రాలేదు. కానీ బొబ్బర్లు అయితే మంచిగా కాసినాయి ఫ్రెండ్స్. మా అమ్మగారు కోస్తున్నారు పొలంలో బొబ్బర్లు, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ బొబ్బర్లు ఎలా ఉన్నాయి అనేది. ఇక మొత్తం ఎండిపోయినాయి ఫ్రెండ్స్, రోగాలు వచ్చి మందు కొట్టినా కూడా చేతికి రాలే పంట, ఆగమాగమైంది. ఈ బొబ్బర్లు అయితే పర్లేదు, కొద్దిగా కవర్ అయింది. దీనికి కూడా రోగం వచ్చింది కానీ మందు కొట్టేసరికి కవర్ అయ్యి కొద్దిగా చేతికి వస్తుంది ఫ్రెండ్స్. ఏమో తినడానికి ఇంట్లో గుగ్గిళ్ళు చేసుకోవడానికో కూరకో దేనికో దానికో పనికి వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చెట్టు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. చెట్టు ఇలా ఉంటుంది కింద నుంచి చూద్దాం. అదిగో దీని చెట్టు ఇలా ఉంటుంది, ఆకులు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. కాయలు వచ్చేసి చిగున్నప్పుడు ఫస్ట్ పూతలు వచ్చినప్పుడు ఇలా ఉంటాయి చిన్నగా. తర్వాత కాయలు పెద్దగా అవుతాయి, పూలు పూసి పూతలు వచ్చి ఇలా పెద్దగా అవుతాయి. వచ్చిన తర్వాత ఇక ఎండిపోయినప్పుడు ఇక మనం తెంపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఒక్కొక్కటి తెంపుకోవాలి మనం. ఎండిన ఎండినవి తీసుకెళ్ళి ఇంటికాడ తీసుకెళ్తాం ఫ్రెండ్స్. కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఇంటికి తీసుకెళ్ళి మేము ఇంటికాడ దంచుకొని పొట్టు అన్నీ కొట్టి వేరు చేస్తాం. వేరు చేసి వండుకొని తింటాం. గుగ్గిళ్ళకో కూరకో దేనికో దానికో పనికి వస్తాయి ఫ్రెండ్స్. మామగారు వస్తున్నారు అటు. మొత్తం ఎండినవి చూపిస్తాను. ఒక మడిలో అయితే వేసినాం. సైడ్ కూడా గోంగూర వేసినాం ఫ్రెండ్స్. అవి కూడా ఫలితం ఏం దక్కలేదు, అంటే ముదిరిపోయినాయి బాగా, కొయ్యలే కదా మేము. ఇటు సైడ్ మా నాన్నగారు వరిగడ్డి మొత్తం ఒక చోటు చేస్తారు ఫ్రెండ్స్. అది గుబ్బ చెట్టు ఫ్రెండ్స్ కనిపించేది. దాని గురించి సపరేట్ ఒక వీడియో చేశాను, త్వరలో ఛానల్ పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే చూస్తుర్రు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతుర్రు. చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకుంటే మరిన్ని వీడియోస్కి నాకు కొంచెం బూస్ట్ అప్ అవుతుంది, మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Bye friends, thanks for watching.